January రెండు వేల ఇరవై ఐదు తెలుగు క్యాలెండర్. జనవరి అంటే సంవత్సరంలో మొదటి నెల. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్లో ముప్పై ఒక్క రోజులతో కూడిన నెల. జనవరి నెలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. చరిత్ర. జనవరి నెలకు పేరు వచ్చింది రోమన్ దేవుడు జనస్ నుండి. జనస్ అంటే రోమన్ల పుట్టుక మరియు ప్రారంభం. సంస్కృతి. పశ్చిమ దేశాలలో జనవరి ఒకటిన కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకుంటారు. వాతావరణం. ఉత్తర గోళంలో జనవరి నెల చల్లగా ఉంటుంది. దక్షిణ గోళంలో వేడిగా ఉంటుంది. తెలుగు సంప్రదాయంలో ధనర్మాసం తెలుగు సంవత్సరంలో మార్గశీర్ష మాసం జనవరి నెలలోకి వస్తుంది. దీనినే ధనర్మాసం అని కూడా అంటారు. ఈ నెలలో విష్ణువును పూజించడం, ఉపవాసాలు చేయడం వంటి ఆచారాలు ఉంటాయి. సంక్రాంతి. తెలుగు సంక్రాంతి జనవరి పద్నాలుగు లేదా పదిహేనున జరుపుకుంటారు. ఈ పండుగను ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వైభవంగా జరుపుకుంటారు. అదనపు విషయాలు. జనవరి నెలలో జన్మించిన వారి రాశిచక్రం మకరం. జనవరి నెలలో జరిగే కొన్ని ముఖ్యమైన ఈవెంట్లు: మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ జయంతి, గణతంత్ర దినోత్సవం, భారతదేశం. ముఖ్యమైన పండుగలు: పుష్యం, కృష్ణ చవితి, లంబోదర సంకష్టహర చతుర్థి, జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. పుష్యం, కృష్ణ ఏకాదశి, షట్తిల ఏకాదశి, జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం. పుష్యం, కృష్ణ త్రయోదశి, ప్రదోష వ్రతం, జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. నోట్: ఈ క్యాలెండర్ సూచన మాత్రమే. ఖచ్చితమైన తేదీలు మరియు పండుగల వివరాల కోసం మీ స్థానిక పంచాంగం లేదా పురోహితుని సంప్రదించండి. రెండు వేల ఇరవై ఐదు తెలుగు క్యాలెండర్ యాప్. మీ ఫోన్లో తెలుగు క్యాలెండర్ను ఉంచుకోవడానికి గూగుల్ ప్లే స్టోర్ నుండి రెండు వేల ఇరవై ఐదు తెలుగు క్యాలెండర్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్లో ప్రతిరోజు రాశిఫలాలు, పండుగలు, శుభ ముహూర్తాలు వంటి వివరాలు ఉంటాయి. ధనర్మాసం. జనవరి నెలను ధనర్మాసం అని కూడా అంటారు. ఇది హిందువులకు చాలా పవిత్రమైన నెల. ఈ నెలలో విష్ణువును పూజించడం, ఉపవాసాలు చేయడం, మంత్రాలు జపించడం వంటి పనులు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరిగే ఇతర ముఖ్యమైన పండుగలు: సంక్రాంతి జనవరి పద్నాలుగు లేదా పదిహేనున జరుపుకుంటారు. బోగి సంక్రాంతికి ముందు రోజు జరుపుకుంటారు. కనుము సంక్రాంతి తర్వాతి రోజు జరుపుకుంటారు. వివరణ: రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నెలలో పలు ముఖ్యమైన పండుగలు జరుగుతాయి. వాటిలో కొన్ని: పుష్యం, కృష్ణ చవితి, లంబోదర సంకష్టహర చతుర్థి. ఈ రోజున వినాయకుడిని పూజిస్తారు. పుష్యం, కృష్ణ ఏకాదశి, శతీల ఏకాదశి. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణువును పూజిస్తారు. పుష్యం, కృష్ణ త్రయోదశి, ప్రదోష వ్రతం. ఈ రోజున శివుడిని పూజిస్తారు. జనవరి నెలను ధనర్మాసం అని కూడా అంటారు. ఇది హిందువులకు చాలా పవిత్రమైన నెల. ఈ నెలలో విష్ణువును పూజించడం, ఉపవాసాలు చేయడం, మంత్రాలు జపించడం వంటి పనులు చేస్తారు. జనవరి నెలలో సంక్రాంతి, భోగి, కనుము వంటి పండుగలు కూడా జరుపుకుంటారు. ఈ పండుగల సందర్భంగా కుటుంబ సభ్యులు కలిసి సంతోషంగా గడుపుతారు.